ఓ సుకుమార నిన్ను గని మురచితిరా. ఆ మామయ్య
లోనివా అయ్యా, లోనివా.
ఎంత రంజి పడుతుండో ఏమో నా భర్త.
నీ మురచితిరా. ఆదరి చేరరా ఏలరా. ఓ సుకుమార నిన్ను గని మురచితిరా. ఆ మహారాజా అంటారు. ఓ మెల్లగా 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 తాగు. అల్లుండగా గిరాకరా మందు
పోస్తున్నా పోస్తున్నా బావా, తాగు.
పోయి. అరే బాటిల్ లేపో, బాటిల్
తాగుడే
బాగా పోసి
ఒకసారి ముద్దు పెట్టు. సంసారం ఏంది, వీడేంది, అదేమంది కోటల్లో ఉన్నట్టు అటైనా సరే
అట్లా కాదు, ఇది నా ఇల్లేనా?
పుట్టిక పోయి
బావా తాగు తాగు బావా తాగు.
ముద్దుగా నీవు కళావతి.
అది అది
ఇది నా ఇల్లేనా? ఇది సంసారం ఏంది, ఇల్లు ఏంది, ఈ తాగుడు ఏంది, ఆ ఊల్చుడు ఏంది, ఓ మా బీడి తాగుడు ఏంది, ఆ కోటర తాగుడు, ఆ బీడి తాగుడు ఏంది? ఎవరిది? బర్రెపట్టలు ఎక్కుంది, నా ఇంట్లో కూర్చుంది.
బావా తాగు, ఇంకా పోస్తా బావా.
వాడెవడు నా మొగని సామానాన్ని మొత్తం వేసుకొని నిలబడ్డాడు.
నీ మొగోడు
వాడెవడు కావచ్చు, ఊగుతుండ ఒక్కటే.
నేను కిరాయికి వచ్చిన నీ మొగోడిని.
ఓ అయ్యా, ఓ అయ్యా, పాడుగాను వాసన పాడుగాను.
కళావతి ముద్దు పెట్టు. కళావతి ముద్దు పెట్టే.
కళావతి, నేను కళావతిని కాను, జకాబాయిని, జకాబాయిని. అవతారమైంది, నీ సొమ్ములు ఎక్కడ పోయినాయి, నీ సోమందాలు ఎక్కడ పోయినాయి, ఏమవుతారు ఇది?
కళావతి ఓ బలమణి,
కళావతి, నేను జకాబాయిని, నేను జకాబాయిని. ఇది వస్తుందా నీకు?
ఒక ముద్దు పెట్టు.
ఒక ముద్దు పెట్టు కళావతి.
ముద్దు పెట్టు, మూతి మూతి దగ్గర గుద్దు నాకే.
వద్దు, బాగాలేదు.
సెప్టిక్ అవుతుంది.
నేను జకాబాయిని.
జగాబాయివా?
చీ పాడుగాని వాసన చూడు ఎట్టొస్తుందో, బాగా తాగిండు.
సరే కానీ ఇగో నువ్వు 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 చెప్తే విన్నావే,
ఈ ఏంది ఇది? ఈ సంసారం ఏంది, ఈ ఇల్లు ఏంది, ఆకిలేంది, ఇది ఏంది?
ఈందవా నువ్వు చెప్తే ఈందవా?
విన్నావా? మరి వినక నువ్వు తల్లిగారింటికి పోతే ఆ దేవత వచ్చి మనది సొమ్ములన్నీ గుంజుకు ఆగం చేస్తుంది.
వినలే.
దాన్ని ఎల్లగొట్టిపోయే
ఎరగొట్టుకో. అది పోగా కోరి తెచ్చిన గృహము, ఓరి దుర్మతి భోగాకాంతను కోరి తెచ్చి నా గృహము కారణము చేయించి దీవింతు ఏమందు నిన్ను కారణము చేయించి దీవింతు. నేను ఒక్క వారం రోజులు లేకపోతే అప్పుడే వాయలిపోయింది వాయలిపోయింది అని ఒకదాన్ని తీసుకొచ్చి నేను ఇంట్లో పెట్టినావు.
ఎందుకు మరి అదే అదే వచ్చింది.
అదే వచ్చింది, నువ్వు తీసుకురాంది అది ఎట్లా వస్తుంది?
ఎట్లా
ఇంత హద్దు లేకుండా పద్దు లేకుండా భయం లేకుండా భక్తి లేకుండా ఆ మనిషివా లేకపోతే మాకువా చెట్టువా లేకపోతే గుట్టవా, ఏ అన్నం తింటలేవా గడ్డి తింటున్నావా లేకపోతే ఎవరైనా చెప్తే విన్నావా లేకపోతే నీ బుద్ధి ఇది
సరే కానీ ఎట్లా అయిపోయింది. కానీ
ఎట్లా అయిపోయింది? ఏమవుతుంది? ఎలగొట్టు దాన్ని, దాన్ని వెలగొట్టు.
ఏ నువ్వు వెళ్ళగొట్టి వెళ్ళిపోతా, నాకు ముఖం లేదు దాన్ని అంటే అందుకు లేదు.
ముఖం లేదు,
అయ్యో ముఖం అమ్మా, ముఖం అట్లేదు, ఇక్కడ ఉన్నది వెనుకున్నది ముఖం. ఆ ముఖం ముంగట తీసేది వెనక పెట్టుకోడు.
నువ్వు వెళ్ళి దాన్ని సిగబట్టి కొట్టి వెళ్ళగొట్టుకో.
నువ్వు ఏడుంటావు మరి అప్పటిదాకా?
నేను ఇక్కడ సాటుకోవచ్చు.
దొడ్లే దొడ్లే పెండకాయలు ఇస్తాడు, గమకాడ కూర్చొని పెండకాయలు ఇస్తాడు.
పదాయ్ పదాయ్ ఏమతివే నీవు? వామ్మో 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 వామ్మో, నా ఇల్లు ఆక్రమించుకుంది కాక నువ్వెవ్వతివే? ఇది నా ఇల్లే.
ఆ?
మా అమ్మగారింటి కాడ నుంచి వెళ్ళి ఏడు బండ్ల ధనం కొట్టుకొచ్చి మేడ మీద మేడే మేడ మీద మేడే మేడ మీద మేడే కట్టించి నేను నేను నేనే నా చెవిట ఇట్ట వట్ట వట్ట ఒడిపి నేను.
నువ్వా నువ్వా నువ్వు నువ్వు కట్టించిన దానివైతే నీ ఇంట్లోనే ఉండాలి. నేనా ఉన్నది నీవే.
ఇంకా చెప్పురమ్మా,
యువతివే లాంజదానా అనుకుంటా.
ఓ అమ్మా, నేను ఎవరు చెప్పుకుంది ఇప్పుడు? ఈ ఊళ్ళో సర్పంచ్ ఉన్నాడో లేడో?
చెప్పురా అది
సర్పంచ్ ఒకటి రావాలంటే ఇంకా రెండు నెలలు కావాలి. ఎవరు చెప్పుకోవాలి? పడతిన మత్తుహమందు భయపడకర నిలచి దీవిందు, పడతిన మత్తుహమందు భయపడకర నిలచి దీవిందు, పడు మాటలు కల్చములాడము బెడలు బెడలు. ఆహా, నీ తెలివు, నీ జాడతనము, నీ తెలివి. ఆ ఈడ తేరగా వచ్చిందని వచ్చి ఇట్లా ఊపుకుంటా కూర్చున్నది, ఇట్లా ఊపుకుంటా. నా ఇంటి నీ పెత్తనం ఏంది? మళ్ళీ మళ్ళీ మాటలు మాట్లాడుతున్నావు, నువ్వే వెతివే అని మాట్లాడుతున్నావేమి?
రాయను.
అక్కాయ్, ఓ అక్కాయ్, ఓ అక్కాయ్, నువ్వెంతున్నావు ఇవెంతున్నది?
ఇంతంత లేవు, ఇంత
నువ్వే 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 నువ్వే
పూరేడు పిట్ట చూసినావు, పూరేడు పిట్ట, పూరేడు పిట్టలో చూసినావు అక్క, పూరేడు పిట్ట ఉన్నాయి. అది తీసి బుర్ర వదిలికొట్టు.
ఎందుకు ఎక్కడ పడి మాటల చేత నన్ను తడబడి తడబడి చేస్తున్నావు? ఎవతి నీవు? ఎవతి? ఓ అమ్మా, నా సొమ్ములు, నా బంగారు సొమ్ములు, నా సొమ్ములు, నా సొమ్ములు వేసుకున్నావు. పోయినా నా భర్త ఇవి, ఇవి నాయి. ఎవతివే నీవు? నా సొమ్ములు వేసుకున్నావు, నా నా పీట నా ఇంట్లో కూర్చున్నావు.
ఆ ఏమంటివే? ఈ ఇల్లు ఎవరిది?
నాది,
ఈ ఇల్లు నీదా?
నాది. ఆ సొమ్ములు నాయి, ఆ బంగారం నాది, ఆ సొమ్ములు నాయి, ఆ నగలు, ఆ వడ్డానం అవన్నీ నాయే.
ఓ చిత్తూ
వాడుతావు ఇక్కడ ఈ సొమ్ములు
వాడొక బద్మాష నాడే ఏమన్నట్టు నిన్ను గుర్తుతానంటాడే. వాడుకో బద్మాష అంటాడే ఏమన్నంటే శైలి అక్కాయ్ యాజ్ఞ లేని చీమ కూడా కొట్టది.
ఇక్కడ సొమ్ములు ఇక్కడ సొమ్ములు
ఏమిటి ఒక్క దెబ్బ ఈడ్చి అనుకో, ఏమని అన్నం కూడా అడగద్దు అనుకుంటున్నావు. కానీ ఏమైనా మూసిన ముత్తం పోరా బొట్టు కూరగాయలు వచ్చి అక్క యువజన అని మాట్లాడుతావు. ఈడ్చి సరిస్తే మాత్రం రేపు నీ పొద్దున అన్నం కూడా తినద్దు అనుకుంటున్నావు.
దయ్యం దయ్యం వదిలాలి ఈ కొడితే.
ఎవరు నువ్వు?
ఆయ్ బద్మాష్ అక్క ఇగో ఇది ఎర్ర గాజా, తలకి ఎర్ర గాజు పెడదాం.
బద్మాష్. ఆ సలాక పొయ్యిలో పెట్టు,
ఎందుకు
రెండు వాతలు గుర్తుగా చెప్తున్నా, మంచిగా ఊపు,
పాత పెడతా. అప్పుడు అప్పుడు పెడితే
ఎందుకు గదెందుకు రావా వాడుకావు గదెందుకురా?
గట్టిగా గట్టిగా ఊపురా, దానికి గుంజు గట్టిగా ఊపు ఊపు ఊదురా.
ఊతున్నా ఊతున్నా
ఓ దూర దూరాల నా తట్టు ఆ ఓసి దూర దూరాల నా తట్టు మూసిన ముత్యం పువ్వా ఇటు చేరి నీవు మూసిన ముత్యం పువ్వా.
ఊతున్నా.
జ్ఞానం లేదా? ఏం చేస్తావే? చేస్తున్నావే గట్టి వెనకకి.
అక్కాయ్ అక్కాయ్ గడ్డల్లో పట్ట రాకనీమా.
వామ్మో, అయ్యో నీకు రోగం పుట్టకదురో, నాకు మాత్రం గుంజుతూ.
అయ్యో అది
ఓ దేవుడు దేవుడు
ఎంత బాగా పడుతుందో
ఏమిటి నానా మాటలు పలుకుతున్నావు నా ఇంటికి వచ్చి?
కాదు, నన్ను నాకు మాత్రం గుంజుతున్నది. ఏ నీకేం అపకారం చేసింది నేను?
ఏమైతే నువ్వు ఊరికొచ్చి ఒక్క తాకు తాకిననుకో తొమ్మిది రోజులకు లేవు అనుకుంటున్నావు.
గిద్దతున్నది.
కానీ
ఓ అక్కాయ్ నీకు, ఓ అక్కాయ్ నీకు గిద్దతున్నది, ఈ
బర్రె పలిచాడు పలిచింది.
సంకలకు లేవు.
సాయంకాలకున్నది. ఎప్పుడు ఇట్లా అంటే అడే పోతుంది ముద్దు.
గద్దరితనమును మాని బుద్ధి చెప్పదాముని ఆ గద్దరి తరమును మాని నీకు బుద్ధి చెప్పదాముని. ఆ ఇందు లేక నువ్వు ఇంత వచ్చి నువ్వు బుద్ధి లేక నువ్వు బుద్ధిహీనుడా, బుద్ధి లేదా కాను కాను బుద్ధి లేదా? గద్దరి తరమును మాని అజ్జకారేస్తావే. నిన్ను చూసిన సిగ సిగ్గ కడుపులో గిచ్చుకోబుద్ధి అవుతుంది.
సప్పుడు చేయక, సందులో బాగలేదట. నా సందులో బాగలేదట, ఊకో, సప్పుడు చేయక.
సుత్తి కట్ట తీసుకొచ్చి వసా అట్టే వరినావు అనుకో, సుత్తి కట్ట తీసుకొచ్చి నీకు సూటి కొడతా.
నాకు కోపం వచ్చిన అంటే
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఆ గద్దె ఎక్కి ఎగిరి తంతే ఆ సుక్కబొట్టు మొత్తం
ఓ అక్క, ఓ
ఆ గద్దె ఎక్కుతావా? ఆ గద్దె ఎక్కేదాకా మేము ఊరుకున్నాం అనుకుంటున్నా.
కాదు, ఓ అక్క, ఆ గద్దె ఎందుకు చెప్తా అంటుందంటే నువ్వు ఆ కందవు కదా, నువ్వు పొట్టుకుంటే నువ్వు పొడుగుండి అందరి దగ్గర నీ బాధ అంత పడుతుంది.
అట్లా ఆ గద్దె ఎక్కింది అంటే ఒక్క తన్నదంతే ఆ సుక్కబొట్టు రాలి కింద పడాలి.
ఏం చెప్తావు? గద్దె ఎక్కదాకుంటా మేము.
ఏది రాయ్, ఇక రాయే చూసుకుందాం రాయ్.
కింద.
ఎవరైనా అందుకో మీది నా దుస్తాన్ని అందుకని ఏమైనా నిన్న కొడతా మరి.